ఫ్రెండ్స్, మొన్న చిన్నమ్మ వచ్చినప్పుడు అయితే మొక్కజొన్న కంకులు అవన్నీ తీసుకొచ్చిందని అయితే చెప్పినా కదా. అమ్మ అయితే కూర్చొని ఉడకబెడదామని అయితే వాటిని అంతా క్లీన్ చేస్తున్నదబ్బా. మంచిగా అక్క చెల్లెలు ముచ్చట్లు పెట్టుకుంటూ ఇవైతే మొక్కజొన్న కంకులను అయితే క్లీన్ చేస్తుంది. ఏదేదో తిడుతూ అరుస్తూ మాట్లాడుతున్నారబ్బా. నన్ను తిట్టకుంటే వాళ్ళకి పొద్దు పోదులేండి. ఉడకబెట్టమని అయితే నాకు గిన్నెలో ఇచ్చిర్రు. ఎందుకు ఇట్లా నవ్వుతున్నారా అనుకుంటున్నారా మీరు? ఆ మొక్కజొన్న కంకులను అయితే ఉడకబెట్టమని నాకు ఇచ్చిర్రు. నాకేం తెలుసు నీళ్ళు ఎన్ని పోయాలా అని. అవన్నీ మునిగే వరకు అయితే నీళ్ళు పోసిన. అన్ని నీళ్ళు పోస్తారా, నువ్వు అసలు యూట్యూబరా, నువ్వు ఎట్లా యూట్యూబర్ అయినావు, నువ్వు ఎట్లా యూట్యూబ్ స్టార్ట్ స్టార్ట్ చేసినావు, నువ్వు ఎట్లా పిల్లలకు వండి పెడుతున్నావు అనేసి అక్క చెల్లెళ్ళు అయితే కింద మీద పడి ఒకటే నవ్వుతున్నారబ్బా. నవ్వి నవ్వి నన్ను తిట్టి చాలా వరకు తిట్టి చేసి నీళ్ళన్నీ తీసి మా అమ్మ అయితే ఈ విధంగా ఉడకబెట్టేసింది. ఇంకేం చేస్తాం, వాళ్ళు తిట్టిన తిట్టేవాళ్ళు, నేను పడేదాన్ని, అంతే కదా. ఇగో అందరు కూర్చొని అయితే ఈ విధంగా తింటున్నారబ్బా. వీడియో నచ్చితే అయితే ఒక లైక్ చేయరాదురి. Thanks for watching. Bye friends.